జాతక కథలు బుద్ధుని పూర్వజన్మల కథలు. ఇవి ధర్మాన్ని అర్థం చేసుకునేందుకు, మనిషి జీవన మార్గాన్ని మార్చేందుకు ఉపదేశం చేస్తాయి. జాతకం అంటే జన్మకు సంబంధించిన కథ. బోధిసత్వుడు ఎన్నో జన్మల్లో చేసిన కార్యాలు, నేర్చుకున్న ధర్మాలు ఇందులో కనిపిస్తాయి. బుద్ధుడు కావడం ఒక్క జన్మలో జరగదు. సిద్ధార్థుడు 547 జన్మల్లో సముచిత పుణ్యాలు, జ్ఞానం సంపాదించాడు. ఆ జన్మల రూపాలు వేరైనా బోధిసత్వుడి ఆత్మ ఒకటే. ధర్మం కోసం చేసిన ప్రయాణం మాత్రం మారలేదు. ప్రతి జాతక కథలో నీతి, ధర్మం, సహనం, జ్ఞానం వంటి జీవన సూత్రాలు మనిషిని మార్గనిర్దేశం చేస్తాయి. వారణాసి రాజ్యంలో బోధిసత్వుడు బుద్ధిమంతుడైన పెద్ద వర్తకుడిగా జీవిస్తూ తన ప్రజలను నమ్మకంతో ముందుకు నడిపేవాడు. ఆ నగరంలోనే మందమతి అనే మరో వర్తకుడు ఉండేవాడు. అతని తీరు తొందరపాటి నిర్ణయాలకు లోనయ్యేది. ఒకసారి ఇద్దరికీ ఒకే దిశలో వ్యాపార యాత్రకు వెళ్లాల్సి రావడంతో వారి ప్రయాణ సమయం ముఖ్యమైంది. ఒకేసారి 1000 బండ్లు కదలడం సమస్యలు తెస్తుందని బోధిసత్వుడు ఆలోచించి ముందస్తు నిర్ణయం తీసుకున్నాడు. అందుకే మందమతిని అడిగి, ముందుగా నువ్వు వెళ్తావా లేక నేను వెళ్ళనా అని ప్రశాంతంగా అడిగాడు. మందమతి ప్రయోజనం పొందాలని భావించి తానే ముందుగా వెళ్తానని ఉత్సాహంగా బోధిసత్వుడితో చెప్పాడు. ముందు వెళితే మంచి నీరు, భోజనం కూడా దొరుకుతాయని, ధరలు కూడా తనకే కలిసొస్తాయని అతను అనుకున్నాడు. బోధిసత్వుడు మాత్రం ముందు వాళ్ళు చేసిన కష్టమైన పనులు తర్వాతి వారికి ఉపయోగపడతాయని భావించాడు. ముందు వెళ్ళిన ఎద్దులు కఠిన గడ్డి తింటే తరువాతి వారికి నడవడానికి సులభమైన మృదువైన గడ్డి లభిస్తుంది. నీరు లేని చోట బావులు తవ్విస్తే ఆ ప్రయోజనం తన వాహకులకు కూడా అందుతుందని అతను అర్థం చేసుకున్నాడు. ముందుగా ధరలు నిర్ణయిస్తే తరువాతి వాళ్ళు అదే ధరలకు అమ్మగలరని అతను గ్రహించాడు. అందుకే బోధిసత్వుడు వెంటనే, సరే ముందు నువ్వే వెళ్ళి మార్గం సర్దుకో అన్నాడు.
Hi everyone, welcome to Original Morals. I am Nandini, voice over artist and video editor. Welcome to Jataka Kathalu series. Jataka kathalu అంటే బుద్ధుని పూర్వజన్మల కథలు, మన జీవితానికి దారి చూపే విలువలు మరియు నీతులు చెప్పే స్టోరీస్. ఇక నెక్స్ట్ పార్ట్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక రాంగ్ డెసిషన్ మనిషిని ప్రమాదంలో ఎలా పడేస్తుంది, అలాగే ఒక కరెక్ట్ డెసిషన్ ఒక గ్రూప్ మొత్తంని ఎలా సేవ్ చేస్తుంది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించాము. ఈ స్టోరీ మీ థింకింగ్కి ఒక కొత్త డైరెక్షన్ ఇస్తుంది. సో మరెందుకు ఆలస్యం, ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
మందమతి ఆనందంగా 500 బండ్లతో అడవుల వైపు చాలా ఉత్సాహంతో ప్రయాణం ప్రారంభించాడు. అయితే ఆ అడవులు 5 రకాల ప్రమాదాలతో నిండి ఉంటాయని అతను ముందే వినినా వాటిని అంతగా పట్టించుకోలేదు. ఆ అడవిలో ప్రయాణిస్తుండగా అతనికి చాలా భయంగా అనిపించింది. దొంగలు, క్రూర మృగాలు, నీరు లేని ప్రాంతాలు, మనుషులు లేని ప్రదేశాలు, అనాహార ప్రాంతాలు, అవి 5. అందుకే పెద్ద కుండ్లలో నీటిని నింపి బండ్లపై పెట్టి దాహం రాకుండా జాగ్రత్తగా ప్రయాణం మొదలుపెట్టాడు మందమతి. ఆ సమయంలో అడవిని కాపాడే యక్షుడు దూరం నుండి వారిని చూసి వారిని బలి చేయాలని భయంకరమైన పన్నాగం వేశాడు. వీళ్ల కుండల్లోని నీరు పారపోయిస్తే వీళ్ళు బలహీనులై నేను వీరిని తినగలను అని దుష్టమైన ఆలోచన చేశాడు. ఆలోచించి మాయతో అద్భుతమైన ఎద్దుల బండ్లు, ఆయుధాలతో సేవకులు ఉన్నట్టుగా ఒక అబద్ధ రూపం సృష్టించాడు. తడిచినట్టుగా, బట్టలపై నీరు కారుతున్నట్టుగా నమ్మదగిన మాయారూపం ధరించి వారికి ఎదురయ్యాడు. యక్షుడి సేవకుల చేతుల్లో నీటితో నిండిన కలువతూళ్ళు, తలలో తామర పువ్వులన్నీ నిజమైనట్టే కనిపించాయి మందమతుడికి. చక్రాలకు బురద అంటించి నిజంగానే చెరువు నుంచి వచ్చినట్టుగా అతను నటించాడు. అటువంటి రూపంలో మందమతిని అడ్డగించి మార్గమధ్యలో ఆగిపోయి మాట్లాడడం మొదలుపెట్టాడు. మందమతి ఆశ్చర్యంతో, మీరు తడిసిపోయారు, అక్కడ పెద్ద వర్షం పడిందా అని అడిగాడు మాయారూపంలో ఉన్న యక్షుడిని. యక్షుడు అబద్ధంగా ముందున్న అడవి అంతా నీటితో నిండిపోయింది అని వారిని తన మాటలతో మరియు తన మాయలతో నమ్మించాడు. తామరపూలు, కలువలు, నీటితో నిండిన చెరువులు, అందమంతా ముందుంది అని అద్భుతంగా వర్ణించాడు. మందమతి, అక్కడ నీరు ఉంటే మీ బండ్ల నిండా నీటితో ఎందుకింత బరువుగా ఉన్నాయి అని సందేహంగా అడిగాడు యక్షుడు. యక్షుడు మందమతుడితో, నీటి పాత్రల వల్లే బరువు ఉంది, నీరు ఉన్న చోటికి నీరు మోసుకెళ్లడం పనికిరాదు అన్నాడు. అతను మందమతుడితో, మీ నీటిని పారబోసి కుండలు పగలగొట్టండి, మీ బండ్లు తేలికవుతాయి అని చెప్పాడు. యక్షుడు చూపించే ప్రేమ నమ్మకంతో మందమతి అతని మాటలను నిజమని పూర్తిగా నమ్ముతాడు. మందమతుడు వెంటనే వారు తెచ్చుకున్న కుండలను పగలగొట్టించి నీటిని పూర్తిగా వృధా చేస్తాడు. ముందుకు వెళ్లే కొద్దీ మందమతుడికి ఎక్కడా నీరు కనిపించక పొడి భూమి మాత్రమే కనిపించింది. మనుషులు, పశువులు దాహంతో అలసిపోయి ఒక్క అడుగు కూడా వేయలేని స్థితికి చేరుకున్నారు. వంటకు నీరు లేక, శక్తి లేక అందరూ తీవ్ర అలసటకు లోనై ముందుకు నడవడం కూడా కష్టమైంది వాళ్ళకి. ఆ రాత్రి యక్షుల గుంపు దాడి చేసి మందమతుడు మరియు తన తోటి వారందరినీ నిర్మూలించి బండ్లను అక్కడే వదిలేశారు. ఆ దాడిలో మనుషులు, పశువులు మృత్యువాత పడి చివరికి ఎముకలు మాత్రమే వీరికి గుర్తుగా మిగిలాయి. కానీ బండ్లు, సరుకులు మాత్రం చెదరకుండా ఎక్కడివక్కడే నిశ్శబ్దంగా నిలిచిపోయాయి. 15 రోజుల తరువాత బోధిసత్వుడు తన బలగాలతో జాగ్రత్తగా ప్రయాణం ప్రారంభించాడు. అతను కూడా నీటిని కుండల్లో నింపుకుని ప్రతి అడుగును జాగ్రత్తగా వేస్తూ ప్రయాణించాడు. నా అనుమతి లేకుండా నీటిని వాడవద్దు అని తన వారికి కఠినమైన ఆజ్ఞ ఇచ్చాడు బోధిసత్వుడు. మార్గమధ్యలో ఎక్కడా తెలియని పండ్లు, ఆకులు తినవద్దు, విషం ఉండే అవకాశముంది అని వారిని హెచ్చరించాడు. కొంత దూరం వెళ్ళాక అదే యక్షుడు మళ్లీ తడి రూపంతో బోధిసత్వుడు మరియు వారి బలగం వారిని మోసగించడానికి ముందుకొచ్చాడు. అతడు మళ్ళీ, ముందు మొత్తం నీరు ఉంది, మీ కుండలలోని నీరు వృధా, వాటిని పారబోసేయండి అని యక్షుడు మారువేషంలో వచ్చి చెప్పాడు. అతని అబద్ధం వెంటనే గ్రహించిన బోధిసత్వుడు అతని మాయారూపంలో ఉన్న మోసాన్ని పసిగట్టాడు. మేము వర్తకులము, నీరు చూసి తప్ప నీటిని పారబోయము అని ధైర్యంగా సమాధానమిచ్చాడు. మాయావేషం విఫలమవడంతో యక్షుడు కోపంతో అక్కడి నుంచి ఒక్కసారిగా ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు బోధిసత్వుడు తన పరివారాన్ని చేరదీసి, ఇక్కడ ఎప్పుడైనా చెరువు ఉందా అని ప్రశ్నించాడు. అందరూ బోధిసత్వుడితో, లేదు స్వామి, ఇది ఎండిపోయిన నిర్జల అడవి అని ధైర్యంగా చెప్పారు. అప్పుడే బోధిసత్వుడు, అయితే అతడు మానవుడు కాదు, నరభక్షక యక్షుడే అని నిజం వెల్లడించాడు. కొంత దూరంలో మందమతి బండ్లు, ఎద్దుల ఎముకలు కనిపించడంతో దారుణ నిజం వారి ముందుకొచ్చింది. ఆ దృశ్యాన్ని చూసి అతని పరివారము మౌనంగా నిలబడి వారి ప్రాణనష్టం గమనించి అందరూ దుఃఖించారు. చీకటి పడకముందే బోధిసత్వుడు శిబిరం వేసి అందరికీ సురక్షితమైన రాత్రి ఏర్పాట్లు చేశాడు. పశువులకు మేత పెట్టి వారికి భోజనం చేసి ఆయుధాలతో రాత్రంతా కాపు కాశాడు. ఉదయం కాంతిలో యాత్రను మళ్లీ కొనసాగించి ఎలాంటి హాని లేకుండా గమ్యానికి చేరుకున్నారు. అతను తన సరుకులు మంచి ధరలకు అమ్మి ఎవ్వరినీ కోల్పోకుండా వారణాసికి సురక్షితంగా తిరిగొచ్చాడు. మోరల్ ఆఫ్ the story: తప్పు మాటలు నమ్మినవాడు నశిస్తాడు, జ్ఞానం నమ్మినవాడు రక్షించబడతాడు.
మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒకసారి ఆగి గమనించండి. మనం ప్రతిరోజు చూసే ఈ ప్రకృతి ఎంత అద్భుతమో క్షణం ఆలోచించండి. ఆకాశంలో గెలాక్సీలు నెమ్మదిగా తిరుగుతున్నాయి. మంచు రేకులు కరిగే ముందు అద్భుతమైన ఆకారాలు తీసుకుంటాయి. ఒక్కో రేకు వేరైనా వాటి అందం ఒకే నియమాన్ని అనుసరిస్తుంది.